మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రభు మీకు తోడై ఉండి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. 46వ కీర్తన 4వ చరణం 5వ చరణాన్ని. ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోష పరుచుచున్నవి. దేవుడు ఆ పట్టణములో నున్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. దేవుడు ఒక పట్టణాన్ని కోరుకున్నాడు. ఒక పట్టణాన్ని కోరుకొని ఆ పట్టణములో ఆయన నివాసం చేస్తున్నాడు గనుక దానికి ఏం లేదంట, ఏంటి? చలనము లేదంటండి, దానికి మరణము లేదట. ఓ పట్టణమా, నీకెందుకు ఆటుపోట్లు కలగట్లేదు? ఓ పట్టణమా, ఎన్ని ఆటుపోట్లు వస్తున్నప్పటికీ ఎందుకు ధైర్యముగా నిలబడ్డావు? ఎందుకు నీవు కదలకుండా, ఎందుకు నీవు స్థిరపరచబడుతున్నావు అని ఆ పట్టణాన్ని మనం అడిగితే ఆ పట్టణం ఒకటే అంటుందండి, ఏం లేదండి, నేను ఎందుకు కదలకుండా నిలిచి ఉన్నాను అంటే, ఎందుకు నేను కదిలిపోకుండా నేను ఉండిన స్థానములో స్థిరపడి ఉన్నాను అంటే కారణం ఒకటే. ఏంటి ఆ ఒకటి? దేవుడు నేను నిలిచి ఉన్న ఈ పట్టణములో, దేవుడు కోరుకున్న ఈ పట్టణములో ఎవరున్నారట? దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు కనుక దానికి ఏం కలగట్లేదు, ఏంటి? కదలట్లేదు. అది చిన్న చిన్న సమస్యలకు కదిలిపోవట్లేదు, చిన్న చిన్న సమస్యలకు అధైర్యపరచబడట్లేదు, చిన్న చిన్న అవమానాలకు అది ఏదో భయపడి పారిపోవట్లేదు. ఒకటి అంటుంది, ఎన్ని నా ముంగిట నిలబడినా, ఎన్ని నా ముంగిట నిలబడి నన్ను భయపెడుతూ ఉన్నా, ఏ శత్రువు నా ముంగిట నిలబడి ఈ పట్టణమును పాడు చేస్తాను అనే మాట నేను వింటున్నప్పటికీ నేను కదలను. ఎందుకని? నేను అధైర్యపరచబడను. ఎందుకని? నేను కోరుకున్నా, లేకపోతే నేను నిలిచి ఉన్నా, లేకపోతే ఈ పట్టణానికి ఎవరు తోడై ఉన్నారు? ఈ పట్టణములో ఎవరు నిలిచి ఉన్నాడు? సాక్షాత్తుగా ఈ పట్టణాన్ని సృష్టించిన దేవుడు ఈ పట్టణములో ఉన్నాడు గనక ఇక మీద ఈ పట్టణము కదల్చబడదు. వాక్యం ఉంటుంది, దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, ఒక క్వశ్చన్ మార్క్. ఏ పట్టణములో ఉంటాడు ఆయన? కీర్తనల గ్రంథం 87వ కీర్తన మొదటి చరణం. ఆయన పట్టణపు పునాది అదిగో పరిశుద్ధ పర్వతముల మీద వేయబడి ఉన్నది. యెషయా గ్రంథం 52వ అధ్యాయం మొదటి వాక్యంలో రాయబడింది, పరిశుద్ధమైన పట్టణం. కీర్తనల గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, దేవుని పట్టణము పరిశుద్ధ పర్వతముల మీద ఏం వేశారంట? ఏంటి? పునాది వేశారు. యెషయా గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే పరిశుద్ధమైన పట్టణం. ఒక్క మాటను నేను తేల్చి చెప్తున్నాను, వినండి. దేవుడు ఏ పట్టణములో ఉంటాడు అంటే పరిశుద్ధత కలిగిన పట్టణములో. మొదటి మాట మీతో చెప్తున్నాను. ఏ పట్టణములో ఆయన ఉంటాడు అంటే వాక్యం అంటుంది పరిశుద్ధ పట్టణం. ఆ పరిశుద్ధ పట్టణములో ఆయన ఉండి ప్రతి అరుణోదయం సహాయము చేస్తూ ఆ పట్టణానికి, ఆ పట్టణమును గూర్చి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకునేటట్లుగా ఆయన ఒక అద్భుతమైన కార్యం జరిగిస్తాడంటండి. దేవుడు అంటారు, నేను ఏ పట్టణములో ఉంటాను అంటే, నేను ఏ పట్టణము కదలకుండా చేస్తాను అంటే, ఏ పట్టణానికి నేను సహాయము చేస్తాను అంటే, ఏ పట్టణమును గురించి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకునేటట్టుగా నేను చేస్తానంటే, ఏ పట్టణము పరిశుద్ధముగా ఉంటుందో, ఏ పట్టణము పరిశుద్ధతను కోరుకుంటుందో. పట్టణం అంటే ఎవరు? ఏంటి? ఒక ఊరు కాదు. మనం ఎవరిమి? మనమే. ఏ పట్టణము పరిశుద్ధంగా ఉంటుందో, ఏ పట్టణము నేను కోరుకొని నేను నివసించే పట్టణముగా ఉంటుందో ఆ పట్టణములో నేను నిలబడుతాను. నేను ఆ పట్టణములో నిలబడి ఆ పట్టణానికి ఏం చేస్తాను? కదలకుండా చేస్తా. ఆ పట్టణానికి ఏం చేస్తాను? సహాయము చేస్తా. ఆ పట్టణమును గురించి ఏం చేస్తాను? మిక్కిలి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకునేటట్లుగా చేస్తా. ఇప్పుడు ఏ పట్టణంలో ఉంటాడు ఆయన? పరిశుద్ధత కలిగిన పట్టణములో. ఎందుకన్నాడు ఆ మాట అంటే, మన దేవుడు ఎవరు? ఏంటి? మన దేవుడు ఎవరు? పరిశుద్ధత కలిగిన వాడు.
పరిశుద్ధతకు నిలువెత్తున నిదర్శనం ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే యేసుక్రీస్తు తప్ప ప్రపంచంలో మరొకడు లేడు. పరిశుద్ధతకు నాంది పలకగలిగిన వాడు. అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు అణువణువున ప్రతి పరమాణువున భూతద్దం పెట్టి యేసుక్రీస్తులో వెతికినా పాపము కనపడదు. ఆయన అడుగులో పరిశుద్ధత, ఆయన చూపులో పరిశుద్ధత, ఆయన నడకలో పరిశుద్ధత, ఆయన వేస్తున్న వస్త్రధారణలో పరిశుద్ధత, ఆయన నోటి మాటలో పరిశుద్ధత, ఆయన ఉమ్మిలో పరిశుద్ధత, ఆయన స్పర్శలో కూడా. ఒక్క మాటలో చెప్తున్నాను, అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు అణువణువున ప్రతి పరమాణువున పరిశుద్ధత కలిగిన దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే. అందుకే ఆ యేసయ్య అంటాడు, బాబు నేను పరిశుద్ధుడను గనుక నేను నిలిచి ఉండాలి అని కోరుకున్న పట్టణము కూడా ఎలా ఉండాలి? అందుకే మోషేతో కూడా అంటాడు కదండి, ఇదిగో మోషే, నేను వారితో ఉండినట్లు, నేను వారిలో సంచరించినట్లు వారిని ఏం చేయాలి ఇప్పుడు నువ్వు? పరిశుద్ధపరచు. దేవుడు కోరుకున్నది ఏంటో తెలుసండి? పరిశుద్ధత. ఆ పరిశుద్ధత లేకనే కదా ఇప్పటి వరకు నిన్ను గూర్చి మిక్కిలి గొప్ప సంగతులు ఎవడు చెప్పుకోవట్లేదు. ఆ పరిశుద్ధత లేకపోబట్టే కదా దేవుని వలన నీకు సహాయం కలగట్లేదు. ఆ పరిశుద్ధత లేకపోయినందువలనే కదా కుటుంబాలు అలజడి. కారణం పరిశుద్ధత లేదు. ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని, అయ్యా ఒక పరిశుద్ధమైన పట్టణముగా నేను ఉంటాను, ఒక పరిశుద్ధమైన పట్టణముగా నేను కట్టబడుతాను, నాలో ఉన్న ప్రతి అపవిత్రతను తీసివేసుకుంటాను, నాలో ఉన్న ప్రతి కల్మషాన్ని కడిగి వేసుకుంటాను, నాలో అపవిత్రత లేకుండా నేను సరిచేసుకుంటాను. ఒక్కసారి నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో, ఒక్కసారి నా సంఘాన్ని జ్ఞాపకం చేసుకో, ఒక్కసారి నా వ్యక్తిగత జీవితమును జ్ఞాపకము చేసుకో, నన్ను పరిశుద్ధపరచు, నన్ను నేను పరిశుద్ధ పరుచుకునే దానికి ఒక మార్గాన్ని చూపెట్టయ్యా, నన్ను నేను కడుగుకుంటాను అని నిన్ను నీవు కడుగుకోగలిగితే, నిన్ను నీవు పరిశుద్ధ పరుచుకోగలిగితే, నిన్ను నీవు పవిత్రపరుచుకోగలిగితే నిశ్చయముగా నా దేవుడు నీ గుడారములు అడుగు పెట్టబోతూ ఉన్నాడు, నీ కుటుంబంలో నిలిచి ఉండబోతూ ఉన్నారు, నీ జీవితంలో నిలిచి ఉండబోతూ ఉన్నారు. ఆయన నీ కుటుంబంలో నిలబడితే తప్పక నీవు సహాయమును చూడబోతూ ఉన్నావు, తప్పక నీవు సహాయమును పొందుకోబోతూ ఉన్నావు, తప్పక నిన్ను గురించి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకునేటట్లుగా దేవుడు అద్భుతం చేస్తాడు. కారణం, నువ్వెవరివి? ఒక పరిశుద్ధ పట్టణముగా మారావు.
దేవుడు కోరుకున్న ఒక యోగ్యమైన పట్టణముగా నీవు నిలబడ్డావు కనుక ఆయన నిన్ను దాటిపోకుండా ఆయన నీతో ఉండి నీవు కావాలి అని కోరుకున్న ప్రతిదీ ప్రతి అరుణోదయమున ఆ పట్టణానికి సహాయం చేసినట్లు మీ కుటుంబాలన్నిటి కూడా నా ప్రభు సహాయం చేయబోతూ ఉన్నాడు. మీ కుటుంబాలన్నీ సహాయమును చూడబోతూ ఉన్నాయి. మిమ్మల్ని మీరు పరిశుద్ధపరుచుకొని, మిమ్మల్ని మీరు పవిత్రపరుచుకొని ప్రతి అరుణోదయమున దేవుని దగ్గరికి వెళితే నీ పరిశుద్ధతను బట్టి, నీ పవిత్రతను బట్టి నా దేవుడు తప్పక మీకు సహాయం చేయబోతూ ఉన్నాడు. ఎందరైతే కోరుకుంటున్నారో యోగ్యమైన పట్టణముగా, అర్హమైన పట్టణముగా, పవిత్రమైన పట్టణముగా మారాలని ఎందరైతే కోరుకుంటున్నారో ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి, ప్రతి సంఘమునకు దేవుడు సహాయము చేయునుగాక, కదలకుండా స్థిరపరచునుగాక. నిశ్చయముగా దానిని గురించి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకొనెదరుగాక. అందుకే దేవుడు అంటారు, నేను ఎక్కడ అంటే అక్కడ నివాసము చేయను. ఏ పట్టణము పరిశుద్ధతను కోరుకుంటుందో అక్కడ నేను నివసిస్తాను. నివసించి ఏం చేయబోతున్నానంటే దాన్ని కదలకుండా కాపాడుతా. ఆ పట్టణము నిలిచి నేను ఏం చేయబోతున్నానంటే ప్రతిరోజు దానికి నేను సహాయం చేస్తా. ఆ పట్టణం గురించి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకునేటట్లుగా నేను ఒక అద్భుతం చేస్తా. ఇవి జరగాలంటే ఈ పట్టణం ఏమై ఉండాలి? పరిశుద్ధ పట్టణమై ఉండాలి. అట్లాగే చెప్తున్నాను, పరిశుద్ధమైన సంఘముగా, పరిశుద్ధమైన వ్యక్తిగా ఉంటే తప్పక మిమ్మల్ని గూర్చి కూడా గొప్ప సంగతులు ఇక మీద చెప్పుకోబోతూ ఉన్నారు.
ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడు. ఈ విధంగా మిమ్మల్ని స్తుతించే భాగ్యం మాకు అనుగ్రహించారు నాయన. ఎందరైతే ఆశపడుతున్నారో, ఎందరైతే మీ మార్గాలు నడిపించబడాలని కోరుకుంటున్నారో ప్రతి ఒక్కరిని నాయన జయమునిచ్చి మీరు ఆశీర్వదించబోతున్నందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎవరి బ్రతుకులలో నాయన విఫలత కనపడకుండా, ఎవరి బ్రతుకులలో అపజయం పడచూపకుండా ప్రతి వారు జీవితంలో సఫలత కలుగునట్లుగా, జయము కలుగునట్లుగా మీరు సహాయము చేయమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి నా దేవుడు మీకు జయమిచ్చి నడిపించునుగాక.